ఇదిలా ఉండగా బీజేపీపై ప్రజల్లో విశ్వాసం పెరిగినట్టు పార్టీ సీనియర్ నేత ఈటల రాజేందర్ అన్నారు. రాజకీయ తీర్మానం ఆమోదం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో రెట్టింపు ఉత్సాహంతో పార్టీ దూసుకుపోతుందని చెప్పారు. దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ చరిష్మాతో పార్టీని మరింత బలోపేతం చేసుకుంటామని స్పష్టం చేశారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలిచామని, మహబూబ్ నగర్ వంటి చోట కూడా బలం నిరూపించుకున్నామని అన్నారు. ఎక్కడ ఎన్నికలు జరిగినా పార్టీ బలం పెరుగుతూనే ఉందని ఈటల స్పష్టం చేశారు.
సాంప్రదాయాలు కలిగిన ప్రజానికం మామోడి అనుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ పైన మామోడి గారు అంటారు, ఇవాళ కన్యాకుమారి పైన మామోడి అంటారు. నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు మా నాయకుడు అని చెప్పి ఇవాళ ప్రజలు ప్రేమిస్తున్న ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు అనేక సంవత్సరాలుగా.